ప్రభువుని మీరందరూ, ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ ఎలా నమ్మి విశ్వసిస్తారో, ప్రభువు దీవెనలు ఎలా కోరుకొని ఆ ప్రభువు దీవెనలతో మనందరం చల్లగా ఉంటామని నమ్ముతారో, నేను కూడా ప్రగాఢంగా నమ్ముతాను. ఆ నమ్మక ఫలితమే మొన్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజలిచ్చిన దీవెనలు, ఆశీస్సులు. స్థానికంగా తుమ్మల నాగేశ్వరరావు గారిని కానివ్వండి, నన్ను కానివ్వండి, ఈ ఉమ్మడి జిల్లా కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో మా అందరినీ దీవెనలు ఇచ్చారు. ఆ ప్రభువు కృపతోనే ఈనాడు మేమందరం కూడా ఈ పొజిషన్లో ఉన్నాం.
చైర్మన్ గారు అన్న యశోమన్న, అదే రకంగా సెక్రటరీ గారు సుధాకర్ అన్న, మిగతా కమిటీ సభ్యులు అందరూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఈ క్రిస్మస్కి నూతన సంవత్సరానికి కూడా చాలా పెద్ద ఎత్తున ఇటువంటి ఏర్పాట్లు చేస్తుంటారు. వారిని, కమిటీ సభ్యుల్ని, చైర్మన్ గారిని, సెక్రటరీ గారిని, అదే రకంగా ఫాదర్స్ ఉన్నారు, చాలామంది పెద్దలు ఉన్నారు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటుగా అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఈ క్రిస్మస్ శుభ సందర్భంలో మీకు ఒక్కటి చెప్పదలుచుకున్నాం. ఏ దీవెనలతో, ఏ ఆశీస్సులతో ఈనాడు ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభువు దయతో, ఆ ప్రభువు ఆశీస్సులతో తప్పకుండా మంచి పరిపాలన ప్రజలకు ఇచ్చే శక్తిని మా మంత్రులందరికీ కూడా ఆ ప్రభువు కల్పించాలని, మీరందరూ కూడా మంచి పరిపాలన ఇచ్చే విధంగా ప్రేయర్ చేయాలని, చేస్తారని ఈ వేదిక ద్వారా మీ అందరినీ అభ్యర్థిస్తూ, ఈ చర్చి నిర్వహణ కోసం నా సొంత వ్యక్తిగతంగా 1 లక్ష రూపాయల చందాని మీకు ఇవ్వటం జరుగుతుంది. అంతేకాదు, భవిష్యత్తులో ఈ చర్చే కాదు, ఈ ఉమ్మడి జిల్లాలోని అన్ని చర్చిలు, అటు తుమ్మల గారు, నేను, భట్టి గారు అందరం మంచి చేసే దాంట్లో మేమందరం ముందుంటాం. అన్ని రకాలుగా మీకు అండదండలుగా ఉంటాం. ఆ ప్రభువు దీవెనలు ఆశీస్సులు, మీ దీవెనలు ఆశీస్సులు మా అందరికీ, ఈ ప్రభుత్వానికి ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి మిమ్మల్ని అభ్యర్థిస్తూ, ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
భక్తులందరికీ ఆ ప్రభు దీవెనలు ఆశీస్సులతో విచ్చేసినటువంటి మీ అందరికీ ప్రభు కృప ఉండాలని, ప్రభు ఆశీస్సులు ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతోటి ఆ ప్రభు కృప వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి నూతన ప్రభుత్వానికి మీ అందరి సహకారం, మీ అందరి యొక్క సహాయంతో ఈనాడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినటువంటి ఆ ప్రభు దీవెనలతోటి తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, తద్వారా ఆ ప్రభు యొక్క దీవెనలు అందరికీ చల్లని నీడనివ్వాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.